చేయబోతుంది అని మాట్లాడుకుందాం ఒకసారి. ఎట్ కాళేశ్వరం అప్పులు ప్రభుత్వమే కట్టాలి, ప్రాజెక్టు చేతికొచ్చేదాకా అసలు మిత్తిలు చెల్లించక తప్పదు. జ్యుడిషియల్ కమిషన్ ముందు రిటైర్డ్ ఐఏఎస్ రజత్ కుమార్ వెల్లడి. ఇక తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు పూర్తిగా ఆగిపోయింది. మహారాష్ట్ర వైపు ముంపు ఉండడంతో మేడిగడ్డకు బ్యారేజీ షిఫ్ట్, ఫౌండేషన్ కింద ఇసుక కొట్టుకుపోవడంతోనే బ్యారేజ్ కుంగిపోయింది. ఇక్కడ చూడండి, మహారాష్ట్ర వైపు ముంపు ఉండడంతో మేడిగడ్డ బ్యారేజ్ షిఫ్ట్ చేసిరట. ఫౌండేషన్ కింద ఇసుక కొట్టుకుపోవడంతో బ్యారేజ్ కుంగిపోయిందట. క్వాలిటీ కంట్రోల్, O&M నిర్లక్ష్యము కారణమని కావచ్చు. బ్యారేజీ కుంగితే ప్రభుత్వానికి ఏం సంబంధం, చూసుకోవాల్సిన బాధ్యత ప్రాజెక్ట్ అధికారులదని చెప్పిన రజత్ కుమార్. నిధుల కోసం సప్లిమెంట్ జడ్జిమెంట్ కేటాయింపులు, బడ్జెట్ కేటాయింపులు అన్న ఎస్కే జోషి. నేడు ఓపెన్ కోర్టు విచారణకు సోమేష్ కుమార్, Smita Sabharwal ఇలా ఇద్దరు కూడా కమిషన్ ముందు హాజరు కాబోతున్నట్ట మళ్ళీ ఓపెన్ కోర్టు విచారణకి. అయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదని, అది పూర్తయి ఆదాయం జనరేట్ అయ్యేదాకా ప్రాజెక్టుకు సంబంధించిన అప్పులు అసలు వడ్డీని రాష్ట్ర ప్రభుత్వమే కట్టాల్సి ఉంటుందని ఇరిగేషన్ శాఖ మాజీ principal secretary retired IAS Rajat Kumar స్పష్టం చేశారు. ప్రాజెక్టు పూర్తయ్యాక ఇండస్ట్రీల అవసరాలు, తాగునీటి అవసరాలు, చేపల పెంపకం వంటి ఇంకా కంప్లీట్ కాలేదట కదా కాళేశ్వరం ప్రాజెక్టు. ఇది ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకా పూర్తి కాలేదని, అది పూర్తయి ఆదాయం జనరేట్ అయ్యేదాకా ప్రాజెక్టుకు సంబంధించిన అప్పులు అసలు వడ్డీని రాష్ట్ర ప్రభుత్వమే కట్టాల్సి ఉంటుందని ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రజత్ కుమార్ స్పష్టం చేసిందట. మరి కాళేశ్వరం కంప్లీట్ కాని ప్రాజెక్ట్ క్లియరెన్స్ ఎందుకు ఇచ్చిరా నాకు అర్థం కాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు ఇంకా, మరి క్లియరెన్స్ ఎట్లా ఇస్తారు? ఎల్ఎన్టీ సంస్థకి వాళ్ళు పిల్లర్లు తయారీ కోసం ఇచ్చినటువంటి ఆ సంస్థకి ఎట్లా క్లియరెన్స్ ఇస్తారు మీరు? క్లియరెన్స్ ఎట్లా వచ్చింది వాళ్ళకి? ఇంకా పనులు జరిగితే ఏమేం పనులు జరుగుతున్నాయి? 2018లో అతి తక్కువ సమయంలోనే కాళేశ్వరం ప్రాజెక్ట్ని కట్టినామని చెప్పి అట్టహాసంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రిని తీసుకొని ఆయన అక్కడ గంగా హారతి ఇచ్చి ఆ పూజ చేసి ఇనాగ్రేట్ చేసిన ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదా ఇంకా? మరి పూర్తి కాని ప్రాజెక్ట్ని మీరు ఇనాగ్రేట్ చేసి ఇన్ని కోట్ల రూపాయలు కరెంట్ బిల్లు కట్టుడైంది, లేకపోతే ఇన్ని కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోడైంది. ప్రాజెక్టు పూర్తి కాకముందుకే కుంగిపోయింది అని అంటే ఇక మరి అదేం ప్రాజెక్టు? అది ఇసుక మేడ కట్టింది మీరంతా. ఇసుకతోనేమన్నా గూడు కట్టుకున్నారా? ఈ ఊర్లలో పిల్లలు ఆడుకునేటువంటి గూడు అదేమన్నా? 1,00,000 కోట్లని మీరే చెప్తున్నారు కదా. ఇదేమంటున్నారు చూడండి ఇక్కడ, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదట. దేంతో నవ్వాలి మాటిన తర్వాత? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదని చెప్తున్నాడు ఆ అధికారి. ఇంకేమంటున్నాడు, చేపల పెంపకం వాటి ద్వారా కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తయ్యాక ఇండస్ట్రీల అవసరాలు, తాగునీటి అవసరాలు, చేపల పెంపకం వంటి వాటి ద్వారా ఆదాయం సమకూరుతుందని ఆయన పేర్కొన్నారు. అంటే తాగునీళ్ళకు మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలా మీ దగ్గర? తాగునీటి కోసం, అవసరాల కోసం, అట్ the same time చేపల పెంపకం కోసం, ఇండస్ట్రీల అవసరాల కోసం. తాగునీటికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ నిర్వహిస్తున్న ఓపెన్ కోర్టు విచారణకు బుధవారం రజత్ కుమార్తో పాటు రిటైర్డ్ సిఎస్ శైలేంద్ర కుమార్, తర్వాత ఎస్కే జోషి, సారీ శైలేంద్ర కుమార్ జోషి హాజరయ్యారు. సిఎస్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఆయన తర్వాత ఈయన సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన రజత్ కుమార్ ఇద్దరు హాజరయ్యారంట. కాళేశ్వరం ప్రాజెక్టుపై 2015 మార్చిలో అప్పటి సీఎం KCR అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారని, ఆ మరుసటి ఏడాదే ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చారని విచారణ రజత్ కుమార్ వెల్లడించారు. 2023 జూన్ 23న జీవో కాళేశ్వరం కార్పొరేషన్ పర్పస్ ఏమిటని కమిషన్ ప్రశ్నించగా నిధుల సమీకరణ కోసం ఏర్పాటు చేశారు రజత్ కుమార్ చెప్పారు. కాళేశ్వరం కార్పొరేషన్ అనేది ఎందుకు ఏర్పాటు చేశారంటే నిధుల సమకూర్చుకోవడం కోసమే, రైట్. ఇక రుణాలు కార్పొరేషన్ అవసరాలు తీర్చేందుకు వనరులు ఎక్కడివని, ఈ రుణాలు తీసుకొచ్చినటువంటి అప్పులు ఎట్లా కడతావు మరి దీని పేరు మీద రుణాలు తీసుకొస్తాయనంటే ఆయన ఏం చెప్తున్నట్ట అంటే ఆ రుణాలను ఎవరు కడతారని కమిషన్ ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు రజత్ కుమార్ ఏం చెప్పిండట అంటే ప్రాజెక్టు పూర్తయ్యాక ఇండస్ట్రీల అవసరాలు, తాగునీటి అవసరాలు, చేపల పెంపకం వంటి వాటి ద్వారా ఆదాయం సమకూరుతుందని, వాటితో ఆ అవసరాలను తీర్చుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. అయితే కాళేశ్వరం నిధులు సమకూర్చింది ఎట్లా? కాళేశ్వరం కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి దాని నుంచి రుణాలు పట్టుకొస్తే ఈ రుణాలు ఎట్లా కడతా అనుకున్నావు ఏంటి అని చెప్పి అడిగిందంట. గతంలో మీరు చూస్తే కాగ్ నివేదికలో ఈ డబ్బులు తీసుకొచ్చిన తర్వాత ఎట్లా కడతానంటే వచ్చేటువంటి ఆదాయంతో మేము అది కడతాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఆదాయ వనరు, అది మనకు ఆదాయాన్ని సమకూర్చిన తర్వాత వచ్చే ఆదాయంతో మేము అప్పులు కడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందట. ఇప్పుడు సేమ్ క్వశ్చన్ని రజత్ కుమార్ని అడిగితే కమిషన్ ఆయన ఏం చెప్తున్నాడు? సాపలమ్మి అలా సాపల పెంపకాలు చేసి ఆ తర్వాత మేము ఆ నీళ్ళు అమ్ముకొని పైసలు కడతామని చెప్తున్నాడట. అయితే వాటితోనే రుణాలు తీర్చొచ్చని సమాధానం ఇచ్చారు. ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదని, అది పూర్తయి ఆదాయం వచ్చేదాకా ప్రాజెక్టుకు సంబంధించిన అప్పులు ఏమంటున్నా ఆయన ఇక్కడ చూడండి, ఇంతకు మించి దుర్మార్గం ఏముండదు ఇక. అయితే వాటితోనే తీర్చొచ్చని ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదట. రజత్ కుమార్ చెప్తున్నాడు ఈ మాట. ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదని, అది పూర్తయి ఆదాయం వచ్చేదాకా ప్రాజెక్టుకు సంబంధించిన అప్పులు, అసలు వడ్డీని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు మిషన్ భగీరథ, పలు ఇండస్ట్రీలు, రామగుండం ఎన్టీపీసీ వంటి వాటి ద్వారా ఆదాయం జనరేట్ అవుతుందని దానికి సంబంధించి 2023 జూన్ 23న జీవో కూడా ఇచ్చారని ఆయన వివరించారు. తుమ్మిడిహట్టి వద్ద నిర్మించ తలపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తిగా ఆగిపోయిందని, అందుకే వేరే స్థలంలో ప్రాజెక్టును రీడిజైన్ చేశారని రజత్ కుమార్ వెల్లడించారు. తుమ్మిడిహట్టితో మహారాష్ట్రలో 3000 ఎకరాల భూమి ముంపుకు గురవుతుండడం వల్లే మేడిగడ్డకి బ్యారేజీని షిఫ్ట్ చేయాల్సి వచ్చిందన్నారు. బ్యారేజీలో నీళ్లు నిల్వ చేయకూడదు కదా, అలాంటి అప్పుడు ఎందుకు నిల్వ చేశారని కమిషన్ ప్రశ్నించింది. మేడిగడ్డ బ్యారేజీని కట్టింది నీటి నిల్వ చేసేందుకు కాదని, ఓ టైం వరకు నీటిని స్టోర్ చేసి వెంటనే ఎత్తిపోసుకునేందుకు వీలుగా డిజైన్ చేశారని రజత్ స్పష్టం చేశారు. తాను సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నప్పటికు బ్యారేజీలను ప్రారంభించారన్నారు. ఇక అయితే తాను ఉన్నప్పుడు బ్యారేజీ 3 వరదలను తట్టుకొని నిలబడిందని చెప్పారు. 2019, 2020, 2022 వరదలను తట్టుకుందన్నారు. అయితే బ్యారేజీ ప్రారంభమయ్యాక తొలిసారి వచ్చిన వరదలకు ముందున్నటువంటి సీసీ బ్లాకులు డ్యామేజ్ అయ్యాయని వాటిపై స్టడీ చేసి రిపేర్లు చేయాల్సిందిగా సంబంధిత ప్రాజెక్టులు ఇక్కడ చూడండి, 2019లోనే సీసీ బ్లాకులు డ్యామేజ్ అయ్యాయని వాటిపైన స్టడీ చేసి రిపేరు చేయాల్సిందిగా సంబంధిత ప్రాజెక్ట్ అధికారులకు చెప్పామని వివరించారు 2019లోనే. ఇక నీటిని విడుదల చేశాక దిగువకు వెళ్లే వరద ప్రవాహం వేగం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఉండడం వల్లే ఆ సమస్య తలెత్తిన అధికారులు చెప్పారని ఆయన తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ దాదాపుగా 200 వరకు పరిపాలన అనుమతులు ఇచ్చారు రిటైర్డ్ సిఎస్ శైలేంద్ర కుమార్ జోషి చెప్పారు. ఆ ప్రాజెక్ట్ కాంప్లెక్స్ ప్రాజెక్ట్ అని, ఆ ప్రాజెక్ట్ ఒక పెద్ద కాంప్లెక్స్ ప్రాజెక్ట్ అని, 2028 ప్యాకేజీలు, 8 లింకులతో కూడిన నెట్వర్క్ అని తెలిపారు. అంత పెద్ద ప్రాజెక్టుకు ఒకటే పరిపాలన అనుమతులు ఇవ్వడం సాధ్యం కాదన్నారు. పనులను బట్టి వివిధ సమయాల్లో 200 వరకు అనుమతులు ఇచ్చి ఉంటారని పేర్కొన్నారు. ఇక ప్రాజెక్టుకు ఎవరు అనుమతులు ఇచ్చారు, కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారని కమిషన్ ప్రశ్నించింది. కేబినెట్ సబ్ కమిటీ లాంటివి ఏవి ఏర్పాటు చేయలేదని జోషి తెలిపారు. నాటి సీఎంతో జరిగిన రివ్యూ మీటింగ్లో ప్రాజెక్టుకు ఆమోదం తెలిపారని అన్నారు. నాటి సీఎంతో పాటు నాటి మంత్రులు, ఐఏఎస్ అధికారులు, ఇంజనీర్లు, వ్యాప్కోస్ ఎక్స్పర్ట్స్తో ఆ రివ్యూలు జరిగాయని చెప్పారు. కేబినెట్ కన్నా సీఎం ఎక్కువ కాదని, సీఎం కన్నా కేబినెట్ పెద్దదని జోషి చెప్పుకొచ్చారు. అయితే సీఎం ఆమోదం లేనిది కేబినెట్లో ఏ విషయాన్ని చర్చించలేరని పేర్కొన్నారు. ప్రాజెక్టుకు స్థలాన్ని ఎలా ఎంపిక చేశారని కమిషన్ ప్రశ్నించగా, వాస్తవానికి గతంలో ప్రాజెక్టులను కట్టే సమయంలో రెవెన్యూ మ్యాప్ల ఆధారంగా స్థలాలను గుర్తించేవారని ఆయన అన్నారు. అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక గూగుల్ మ్యాప్స్ వాడుతున్నారని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు మ్యాప్స్ ఆధారంగా స్థలాన్ని పర్ఫెక్ట్గా ఎంపిక చేయగలుగుతున్నామని తెలిపారు. హై పవర్ కమిటీని ఏర్పాటు చేశారని కమిషన్ ప్రశ్నించగా తాను ఉన్నప్పుడు ఆ కమిటీ లేదని జోషి తెలిపారు. దాని గురించి తనకు తెలియదన్నారు. అయితే 2015 అక్టోబర్లో ఆయన ఇచ్చినటువంటి జీవోలో హై పవర్ కమిటీ ప్రస్తావన వచ్చిన విషయాన్ని కమిషన్ గుర్తు చేయగా అది కేవలం టెక్నికల్ కమిటీ అని జోషి చెప్పారు. ఐబీఎం కమిటీ అంటే ఏమిటని కమిషన్ ప్రశ్నించగా ఈ కమిటీలో ఎస్టిమేట్స్ను విశ్లేషిస్తారని చెప్పారు. అధికారులు పంపిన అంచనాలపై రివ్యూ నిర్వహించి ఆమోదం తెలుపుతామని ప్రతి ప్రాజెక్టుకు ఐబీఎం కమిటీ ఏర్పాటు చేస్తారని పేర్కొన్నారు. నిర్మాణ సంస్థల అవసరాన్ని బట్టి వేరే సంస్థల సాయం తీసుకొని ఉండొచ్చని ఆయన చెప్పారు. ఏదేమైనా కూడా ఇంకా ప్రాజెక్టు పూర్తి కావాలనేదే హైలైట్. ఇక్కడ ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, అది పూర్తయిన తర్వాత దాని నుంచి రెవెన్యూ జనరేట్ అయితే ఆ రెవెన్యూతో మనం అప్పులు కట్టవచ్చని రజత్ కుమార్ చెప్పడమే హైలైట్ ఇక్కడ. అయితే ఈరోజు వీళ్ళందరూ చాలా క్లియర్గా తప్పులు ఒప్పుకుంటున్నారు. పోయిన అధికారులు మురళీధర్రావు ఒప్పుకున్నాడు, వెంకటేశ్వర్లు ఒప్పుకున్నారు, ఈఎన్సీలుగా పనిచేసిన వాళ్ళు, తర్వాత రజత్ కుమార్ ఒప్పుకున్నాడు. ఇంకా చాలామంది అధికారులు కూడా ఏం జరిగింది ఏం కథ అని అంటే అన్ని వేలు కూడా KCR వైపే చూపించినాయి. ఇప్పుడు ఈరోజు ఎవరు సోమేష్ కుమార్తో పాటుగా Smita Sabharwal కూడా హాజరు కాబోతున్నారట. సో గతంలో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేసిన Smita Sabharwal హాజరు కానున్నారు. శుక్రవారం కోదండరాం, వెదిరే శ్రీరామ్ ఓపెన్ కోర్టుకు వస్తారని అధికార వర్గాల ద్వారా తెలిసింది. సో ఇద్దరు కూడా అక్కడికి పోయి వాళ్ళు కూడా విచారిస్తారట, వాళ్ళు కూడా ఓపెన్ కోర్టులో హాజరవుతారట. సో ఇక్కడ సిఎస్ సోమేష్ కుమార్తో పాటుగా, మాజీ సిఎస్ సోమేష్ కుమార్తో పాటుగా తర్వాత Smita Sabharwal హాజరవుతున్నారు. కాబట్టి వీళ్ళు కూడా ఇదే స్థాయిలో కనుక అన్ని తప్పులు అంగీకరిస్తే ఇక నెక్స్ట్ స్కెచ్ ఎవరి మీద అంటే హరీష్ రావు, ఆ తర్వాత KCRలకే ఉచ్చు బిగబోతోంది, ఉచ్చు బిగిసే అవకాశం ఉన్నది. ఏం నడుస్తుంది ఇక్కడ? మేడిగడ్డ కుంగితే చర్యలేవి. 2023 మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోతే ఎలాంటి చర్యలు తీసుకున్నారని రజత్ను జ్యుడిషియల్ కమిషన్ ప్రశ్నించింది. బ్యారేజీ కుంగినప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, కాబట్టి అప్పుడు ఎలాంటి రిపేర్లు చేయలేకపోయామని ఆయన తెలిపారు. అయితే ఇంజనీరింగ్ అధికారులు, స్టేట్ డ్యామ్ సేఫ్టీ అధికారులతో దానిపై రివ్యూలు నిర్వహించామన్నారు. అప్పటికే నదిలో నీళ్లుండడం వల్ల కూడా రిపేర్లు చేయలేకపోయామని తెలిపారు. బ్యారేజీ కుంగడానికి అసలు కారణం ఏంటని కమిషన్ ప్రశ్నించగా బ్యారేజీ ఫౌండేషన్ కింద ఉన్న ఇసుక కొట్టుకుపోవడం వల్ల కుంగిపోయి ఉండొచ్చని రజత్ కుమార్ బదులిచ్చారు. అయితే క్వాలిటీ కంట్రోల్, O&M నిర్లక్ష్యం వల్ల కూడా బ్యారేజీకి డ్యామేజ్ జరిగి ఉండొచ్చని పేర్కొన్నారు. డిజైన్లు, ఆపరేషన్స్కు సంబంధించి ఏజెన్సీలు ఏమైనా కంప్లైంట్స్ ఇచ్చాయా అని ప్రశ్నించగా డిజైన్లతో ఏజెన్సీలకు సంబంధం లేదని సిడిఓ అధికారులు చూస్తారని స్పష్టం చేశారు. పెద్ద సంస్థ వాటి టర్నోవర్ను బట్టి కాంట్రాక్టులు ఇస్తారని చెప్పారు. బ్యారేజీ కుంగినప్పుడు డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్తో వాటికి రిపేరు చేయాల్సిన బాధ్యత సంబంధిత కాంట్రాక్టర్ సంస్థపై ఉంటుందన్నారు. సో ఏదేమైనా కూడా ఈరోజు ఇద్దరు హాజరు కాబోతున్నారు. అన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే టెక్నికల్ లాంగ్వేజ్ ఉంది కాబట్టి దీంట్లో ప్రజలకి అంత టెక్నికల్ లాంగ్వేజ్ అర్థం కాకపోవచ్చు. కానీ ఒక స్పష్టమైనటువంటి వివరణ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఇంకా పూర్తి కాలేదట. ఎవరు చెప్పిన మాట? ఏకంగా అక్కడ అధికారిగా పనిచేసిన ఆయన రజత్ కుమార్ చెప్పిన మాట, రిటైర్డ్ అయిపోయింది ఆయన. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, పూర్తి అయిన తర్వాత రెవెన్యూ జనరేట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నాడట ఆయన. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి కాకముందే కుంగిపోయిందని అయితే ఇక మీ కట్టడం ఎట్లా ఉన్నది, మీ కన్స్ట్రక్షన్ ఎట్లా ఉందో అర్థమవుతున్నది కదా. 2019లోనే ఆయన గుర్తించినట్ట ఇక్కడ ఈ రకంగా జరిగిందనేది. 2019లోనే గుర్తించారుగా అయినప్పటికీ అక్కడ అధికారులకు ఆదేశిస్తే పట్టించుకోలేదు, ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి వహించలేనట్టుగా చెప్తున్నాడు ఆయన. ఈరోజు Smita Sabharwal, ఆ తర్వాత ఇంకోరు సోమేష్ కుమార్ పోతున్నారు. సో వీళ్ళు పోయి మళ్ళీ ఏం వివరణ ఇస్తారో చూడాలి. ఈ రోజు వివరణ తర్వాత కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇది ఫైనల్ స్టేజ్గా సోమేష్ కుమార్, Smita Sabharwal ఎంక్వైరీ తర్వాత, విచారణ తర్వాత ఓపెన్ కోర్టులో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి డైరెక్ట్గా బిగ్ బీని పట్టడమే. బిగ్ బీకి షార్ట్ పడే అవకాశం ఉంది. సో బిగ్ బీ అంటే ఎవరు ఇక్కడ? KCR. గత ప్రభుత్వంలో బిగ్ బీ ఆయనే కదా అన్నిటికీ. సో KCRకి నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. మధ్యలో హరీష్ రావు కూడా ఒక వారధి లెక్క ఉన్నాడు కాబట్టి హరీష్ రావు KCRకి ఇద్దరికి నోటీసులు జారీ చేసి వారిని పిలిచి విచారించే అవకాశం కూడా ఉన్నది. రైట్, ఇక ఒకసారి మీకు కొన్ని విజువల్ చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ.